రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. పెట్రోల్ డీజిల్ నిల్వ కేంద్రాలలో లబ్ధిదారులకు కల్పించవలసిన వసతులు మీకు తెలుసా? పాయఖానా, మరుగుదొడ్డి వసతుల ఏర్పాటు, త్రాగునీటి సౌకర్యం, ప్రథమ చికిత్స పరికరములు, అత్యవసర పరిస్థితుల్లో చరవాణి వసతులు, వాహనాల టైర్లను పరీక్షించి గాలిని నింపుట, పెట్రోల్ డీజిల్ ఇంధనాన్ని పరీక్షించే పరికరాలు అందుబాటులో ఉంచుట, లబ్ధిదారులు ఫిర్యాదులు చేసేందుకు నమోదు పుస్తకం అందుబాటులో ఉంచుట, లబ్ధిదారులు వెంట తెచ్చుకున్న పక్షులకు, చిన్న చిన్న జంతువులకు నీటి వసతి కల్పించుట, ఫిర్యాదు బాక్స్ ఏర్పాటు చేయుట, బంకు సమీపంలో లబ్ధిదారులు వాహనం నిలిచిపోయిన ఎడల పెట్రోల్ లేక డీజిల్ తీసుకెళ్లే సహాయ సహకారాలు అందించుట, వెంట తెచ్చుకున్న బాటిల్ నీళ్లు నింపేందుకు అవకాశం కల్పించుట, లబ్ధిదారులు సేద తీర్చుకునేందుకు వసతి కల్పించుట, పెట్రోల్ బంకుల్లో మంచినీరు లేకపోయినా, టాయిలెట్ వాడుకోవడానికి అవకాశం లేకపోయినా, శుభ్రం లేకపోయినా, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ మందులు లేకపోయినా, పెట్రోల్ డీజిల్ కల్తీ జరిగినా, పెట్రోల్ డీజిల్ కొలతలు తేడా వచ్చినా, పెట్రోల్ బంకుల్లో పనిచేసే సిబ్బంది దురుసుగా ప్రవర్తించినా, పెట్రోల్ బంకు యాజమాన్యంపై సిబ్బందిపై ఫిర్యాదు చేయడానికి పెట్రోల్ సరఫరా చేసే సంస్థలకు ఫిర్యాదు చేయవచ్చు. ఉచితంగా ఫిర్యాదు చేయు చరవాణి సంఖ్యలు: భారత్ పెట్రోలియం ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు రెండు నాలుగు మూడు నాలుగు నాలుగు, ఇండియన్ ఆయిల్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు మూడు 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 ఐదు ఐదు, రిలయన్స్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా రెండు మూడు, హెచ్పిసిఎల్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు మూడు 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 ఐదు ఐదు ఐదు. ఇటువంటి నిర్లక్ష్యంగా వ్యవహరించే బంకు యాజమాన్యంపై స్థానిక రెవెన్యూ వసూలుదారులు, డివిజనల్ కొలువులు వెలగబెట్టే ఉత్తములు, జిల్లా విజిలెన్స్ సివిల్ సప్లై సంపాదకులు వారేనండి అధికారులు. ఎప్పటికప్పుడు పరిశీలించాలి. కానీ అటువంటి అవోత్తమ సేవకులు మచ్చుకైనా సందర్శించని వైనం కనిపించడం లేదు అంటున్న విశ్లేషకులు. ఆయా శాఖల పనిమంతులకు ముందే ముడుపులు అందడం సహజమే కదా అంటున్న విశ్లేషకులు.